Hello friends, good morning. Good morning కాదు, ఇది గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. ఇక్కడ చూసారా అండి, చెట్టు మీద దొంగ ఎవరో కాదండి, మా పెద్దోడే. చూడండి ఫ్రెండ్స్, ఎంత పైకి ఎక్కి కవర్లు కడుతున్నాడు అండి. సీతాఫలాలు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, కాకపోతే చిలకలు అయ్యి పెట్టలో చిలకలు తినేస్తున్నాయి. ఇంకా పైకి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, కాకపోతే కనిపించట్లేదు. ఇదిగోండి ఇంకో సీతాఫలం. అక్కడ మా పెద్ద కోతి చెట్లెక్కి కవర్ అయితే కడుతున్నాడండి. ఇదిగోండి కవర్ కట్టింది. ఇదిగోండి సీతాఫలాలు అయితే మాకు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి సీతాఫలాలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి గాయస్. ఇక్కడ ఎన్ని చెట్లు రా? ఇది ఒకటే చెట్టుకేమో కొమ్మలు అటు ఇటు వెళ్ళిపోయాయి.
రెండు.
రెండు చెట్లా? రెండు చెట్లు అంటండి.
ఒక చెట్టే ఇంకో రొబ్బ వచ్చింది ఒకటే.
ఓన్ ఒకటే చెట్టు, ఒకటే చెట్టు కొమ్మలు అటు ఇటు వెళ్ళిపోయాయండి. మొదలు ఎలా ఉంది, కొమ్మలు అయితే అటు ఇటు వెళ్ళిపోయాయి. ఇదిగోండి ఇంకో చెట్టు అయితే ఇక్కడ ఉందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న కాయ. ఇదిగోండి చిలకలు అయితే ఇవి అవ్వకుండానే కొట్టేస్తున్నాయండి చిలకలు పెట్టలోను. చాలా కాయలు అయితే ఉన్నాయండి చట్నీ.
కర్ర ఇచ్చాను.
ఇదిగోండి పెట్టెలు చూడండి ఎలా కొట్టేసాయండి, చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, పొయ్యిలోకి మేమైతే అమ్మ వాళ్ళు అయితే ఇలా డొలకలు అంటాం మేము. ఈ కొబ్బరి కాయలు కాస్తాయి కదండి, వాటిని డొలక పొత్తులు అంటారండి. అవి తెచ్చుకుని పొయ్యిలో మండ పెడతారండి. ఈ ఆకులు మండ ఇలా తెచ్చుకుని మండ పెడతారండి. ఇదిగో మా కోతి, మా పెద్ద కోతి. హాయ్ చెప్పుకన్నా, ఓ ఇలా చూడు చూడు బాబా చూడట్లేదు, అది హాయ్ అని చెప్పాడు. పెద్దమ్మాళ్ళ ఇంటి దగ్గర కరివేపాకు చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో కదా, చాలా బాగా వచ్చిందండి కరివేపాకు. ఎంత ఫ్రెష్గా ఉందో నీట్గా, అసలు చాలా బాగుంది. ఇదే కాదు, ఇదో కరివేపాకు, అలాగే ఇది కూడా కరివేపాకేనండి.
మా పెద్దమ్మకు కూడా మొక్కలంటే చాలా ఇష్టమండి, చాలా బాగా పెంచుతుంది. ఇదిగోండి సీతాఫలాలు ఇంకా చాలా ఉన్నాయి చెట్టునైతే. ఇదిగోండి ఫ్రెండ్స్, అమ్మ అయితే మళ్ళీ కనకాంబరం మొక్కలు అయితే మళ్ళీ వేసేసారు. చెప్పాను కదండి అమ్మకి కనకాంబరాలు అంటే చాలా ఇష్టం అని చెప్పి మళ్ళీ అయితే ఇదిగోండి మొక్కలు అయితే వేసేసారు విత్తనాలు తెచ్చి. గోరింటాకు చెట్టు కూడా చిన్న మొక్క అయితే ఉన్నదండి. అరటి మొక్కలు, ములంకాయ మొక్క కూడా ఉందండి. ఇది వరకు చాలా పెద్ద చెట్టు ఉండేదండి ఇక్కడ అయితే, అది పురుగు పట్టి చనిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ వేశారు మొక్క. ఈ కనకాంబరాలు అయితే అమ్మ నారుకొని వేసిందంటండి, విత్తనాలు కాదంట. ఇవి ఏం చెట్టు నాకైతే తెలియదు ఫ్రెండ్స్, కాకపోతే ఇవి చాలా పుల్లగా అయితే ఉంటాయండి. చికెన్లో వేసుకుని కూడా తిన్నాను నేను. పులిహోర చేస్తే ఎలా ఉంటాయో తెలియదు. చెట్టు నిండా కాయలే, ఉపయోగపడని కాయలు చెట్టు నిండా కాయలే అండి. చెట్టు నిండా కాయలే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎక్కడ పెద్ద కోతి దిగిపో అంటే దిగపట్లేదు, కవర్లు కడతాడంట.
ఇప్పుడైతేనే
అయ్యేమో అందట్లేదు.
ముందరికెళ్ళి తిరిగిపోద్ది.
ఇంకా చాలా వచ్చారా, అవి ఉన్న వరకు ఉంటాయి.
ఒక్కడు కట్టలేదు వచ్చే మాసం.
చాలా కాయలు అయితే పిట్టలు కొట్టేసాయండి అవ్వకుండానే.
ఓల్డ్ వెళ్ళిపో.
Okay bye friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాత్రం దిగట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఇదిగో కట్టే అమ్మాయి కింద దాన్ని కింద దాన్ని.